హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ jagan mohan reddy చేసిన వ్యాఖ్యలు మీకు వీడియోగా అందిస్తున్నాను మిత్రులారా. ఏంటంటే, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం, ప్రజల్లో వ్యతిరేకతను గొంతు పట్టుకుని నులవడం అసాధ్యం. ఇచ్చిన మాట, మేనిఫెస్టోలో చెప్పిన హామీలను నిలబెట్టుకోకుంటే నీ తోలు తీస్తాం అని చెప్పగలిగిన సత్తా వైఎస్ఆర్సీపీకి ఉంది అని చంద్రబాబు సర్కార్ను వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy హెచ్చరించారు. హామీల అమలు, ప్రభుత్వ వైఫల్యాలు, అవినీతి అక్రమాలపై గ్రామ గ్రామాన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నిలదీస్తారని ఆయన గుర్తు చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్లో తెగువ ఎలా ఉంటుందని రాష్ట్రానికి చాటి చెప్పిన నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు సెల్యూట్ చేస్తున్నా అని పార్టీ శ్రేణులను ఆయన అభినందించడం గమనార్హం. నిన్నటి రోజున తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు, తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ, అనంతపురం జిల్లా కంబదూరు, తిరుపతి రూరల్ మండలం స్థానిక సంస్థల వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులతో ys jagan సమావేశమయ్యారు. టీడీపీ కూటమి సర్కారు ప్రలోభాలు, బెదిరింపులకు లొంగకుండా స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పక్షాన గట్టిగా నిలబడిన ప్రజాప్రతినిధులను jagan mohan reddy ఈ సందర్భంగా అభినందించారు. ఆయా మున్సిపల్ చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, కౌన్సిలర్లతో పాటు ఎంపీపీలు, ఎంపీటీసీలు, జిల్లాల పార్టీ ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. తొలుత కాశ్మీర్లోని పహల్గాం ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన వారికి ys jagan, మిగతా నాయకులు అంత నివాళులర్పించారు. సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి కూడా ఘటించారు. అనంతరం సమావేశంలో ys jagan mohan reddy చాలా సుదీర్ఘమైన ప్రసంగం చేశారు. ఇవాళ రాష్ట్రంలో ప్రజలు యుద్ధ వాతావరణంలో బతుకుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలాంటి దుర్మార్గమైన రెడ్ బుక్ పాలన రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ చూసి ఉండరు. ఇలాంటి పరిస్థితుల మధ్య కూటమి సర్కారు అన్యాయాలు, దౌర్జన్యాలకు ఎదురొడ్డి నిలిచిన అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కంబదూరు నుంచి వచ్చిన ఎంపీపీ, వైస్ ఎంపీపీ, ఎంపీటీసీలు, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి వచ్చిన వైస్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, గోపవరం పంచాయతీ నుంచి వచ్చిన సర్పంచి, వార్డు మెంబర్లకు, తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం నుంచి వచ్చిన ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ నుంచి వచ్చిన చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, కౌన్సిలర్ల తెగువకు మరోసారి సెల్యూట్ చేస్తున్నా అని జగన్ అంటున్నారు. అలాగే ఇటీవల జరిగిన ఉప ఎన్నికల్లో ఎక్కడా టీడీపీకి బలం లేదు.
ప్రతి చోట వైఎస్ఆర్సీపీ జెండా మీద, ఆ గుర్తు మీద గెలిచిన సభ్యులే ఉన్నారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం కంబదూరులో 15కు 15 ఎంపీటీసీ స్థానాలను వైఎస్ఆర్సీపీ గెలిచింది. మరి అక్కడ టీడీపీ ఎందుకు పోటీ పెట్టింది? అక్కడ ఎన్ని ప్రలోభాలు పెట్టినా 13 మంది వైఎస్ఆర్సీపీ వెంట నిలబడ్డారు. అది మనమే గెలుచుకున్నాం అన్నారు ఆయన. అలాగే ప్రొద్దుటూరులో గోపవరం చిన్న పంచాయతీ, అక్కడ ఉప సర్పంచ్ ఎన్నికల్లో చంద్రబాబు తన బుద్ధి ప్రదర్శించారు. 20 మంది వార్డు మెంబర్లకు గాను 19 మంది వైఎస్ఆర్సీపీకి చెందిన వారే ఉన్నా చంద్రబాబు ఎందుకు పోటీ పెట్టారు? అక్కడ ఎంత దారుణంగా భయపెట్టారో, దాడులు చేయించారో రాష్ట్రమంతా చూసింది. చివరికి గొడవల ద్వారా మొదటిసారి ఎన్నికలు వాయిదా వేశారు. రెండోసారిగా కారణం దక్కక దొరక్క ఎన్నికల అధికారికి హఠాత్తుగా గుండెపోటు అని చెప్పి వాయిదా వేశారట. అలాగే తిరుపతి రూరల్ మండలానికి సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలోనే చంద్రబాబు ఇల్లుంది. చంద్రబాబు మొదటిసారి గెలిచింది, మళ్ళీ ఓడిపోయింది ఇక్కడే. సొంత నియోజకవర్గంలో ప్రజలు ఓడిస్తే ఇక్కడ ప్రజలు తంతే చంద్రబాబు కుప్పం వెళ్ళారు. బీసీలు అధికంగా ఉన్న ప్రాంతంలో వారికి ప్రాధాన్యతనిచ్చి పైకి తేవాలని ఎవరైనా ప్రయత్నిస్తారు. బీసీలు ఆర్థికంగా అంత బలంగా ఉండరు కాబట్టి వారిని తొక్కి పెట్టవచ్చని చంద్రబాబు అక్కడ బాగా వేశాడని జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాట ఇది. సో అలాగే చంద్రగిరి నియోజకవర్గం చంద్రగిరి రూరల్ మండలంలో 40 మంది ఎంపీటీసీలకు గాను 34 మంది వైఎస్ఆర్సీపీ తరఫున గెలిచారు. అక్కడ నామినేషన్ వేయకుండా రకరకాలుగా భయపెట్టారు. 34 మందిలో 33 మందితో మోహిత్ ఓటేయించాడు. ఒక్కరే జారిపోయారు. మిగిలిన అందరూ ఒక తాటి మీద నిలబడి వైఎస్ఆర్సీపీ తెగువను చూపించారని జగన్ గట్టిగా చెప్పారు. దాన్ని చంద్రబాబు జీర్ణించుకోలేక ఎన్నికలు అయిపోయిన తర్వాత జై జగన్ జై వైఎస్ఆర్సీపీ అన్నారని వారి మీద కేసులు పెట్టించారు. అలాగే వెంకటగిరి మున్సిపాలిటీకి సంబంధించి 25 మంది కౌన్సిలర్లు ఉంటే ఒక్కరూ టీడీపీ నుంచి గెలవలేదు. అక్కడ చైర్మన్ను దించాలని చంద్రబాబు ఆరుగురిని భయపెట్టి బెదిరించి కొనుగోలు చేయగలిగారు. మిగిలిన 19 మంది వైఎస్ఆర్సీపీ వెంట నిలబడ్డారు. అంతకుముందు రాష్ట్రంలో 50 చోట్ల స్థానిక సంస్థలకు ఉప ఎన్నికలు జరిగితే 39 చోట్ల వైఎస్ఆర్సీపీ జెండా ఎగురేసింది. చంద్రబాబుకి ఎక్కడ బలం లేదు, ప్రజలకు వెళ్ళే ధైర్యం లేదు. ఆయన ఎందుకు ఇంతలా దిగజారిపోయాడంటే సంవత్సరం పాటు చేసిన పాలనే నిదర్శనం అని చాలా తీవ్రంగా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. అలాగే ఇవాళ వ్యవస్థలు పూర్తిగా అధ్వానమైన పరిస్థితిలో నీరు గారిపోయాయి.
అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయింది. ఏ గ్రామంలో చూసినా బెల్ట్ షాపులు గుడి బడి పక్కనే కనిపిస్తున్నాయి. ఏ బెల్ట్ దుకాణాన్ని చూసినా షాపుల్లో ధర కన్నా 20 రూపాయలు ఎక్కువ అమ్ముతున్న పరిస్థితి కళ్ళ ముందే కనిపిస్తోంది. మన హయాంలో కన్నా ఇసుక రెండింతలు ఎక్కువ రేటుకు అమ్ముతున్నారు. మన హయాంలో ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది, ఇప్పుడు ప్రభుత్వానికి ఆదాయం లేదు. మట్టి మైనింగ్ నియోజకవర్గంలో ఏ పరిశ్రమ నడవాలన్నా ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి అంతో ఇంతో ముట్ట చెప్పాల్సిందే. ఆయన ముఖ్యమంత్రికి ముట్ట చెప్పాలి. నాకింత నీకింత అని దోచుకుంటున్న దారుణంగా తింటున్న పరిస్థితి రాష్ట్రం అంతా కనిపిస్తోంది అన్నారు జగన్. దీని నుంచి ప్రజల దృష్టిని మళ్లించడానికి రోజుకొక డైవర్షన్ టాపిక్ను ఎంచుకుంటున్నారని jagan mohan reddy చాలా తీవ్రంగా ఆరోపిస్తున్నారు. విశాఖపట్నంలో ఊరు పేరు లేని ఉర్సా లాంటి కంపెనీకి 3,000 కోట్ల విలువైన భూములు ఇస్తున్నారు. ఒక చిన్న ఇంట్లో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లో నివాస గృహాలకు చెల్లించే కరెంటు బిల్లును ఆ కంపెనీ కడుతోంది. ఇక అమెరికాలో వాళ్ళ ఆఫీసు చూస్తే అది కూడా చిన్న ఇల్లే. ఊరు పేరు లేని కంపెనీకి 3,000 కోట్ల విలువ చేసే భూమి, అది కూడా కేవలం 99 పైసలకే ఎకరా భూమి కట్టబెడుతున్నారు అని jagan mohan reddy దుయ్యబట్టారు. అలాగే చంద్రబాబు వచ్చిన తర్వాత మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇవ్వడం మొదలుపెట్టారు. 10% మొబిలైజేషన్ అడ్వాన్స్ ముందే ఇస్తారు. వాళ్ళ దగ్గర నుంచి 8% చంద్రబాబు తీసుకుంటున్నారు. ఇలా రాష్ట్రాన్ని దోచేస్తున్నారు అని jagan mohan reddy తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. మరి అడుగుతున్నాడు ఆయన, మరి చేసిన అప్పులన్నీ ఎక్కడికి పోతున్నాయి? సూపర్ 6లు సూపర్ 7లు ఎందుకు లేవు? గతంలో జగన్ చేయగలిగాడు, మరి చంద్రబాబు ఎందుకు చేయలేకపోతున్నాడు అంటే అందుకు కారణం ఎన్నికలప్పుడే చెప్పాను. జగన్ నేరుగా బటన్ నొక్కుతాడు, అక్కా చెల్లెమ్మల ఖాతాల్లోకి నేరుగా వెళ్తుంది. అదే చంద్రబాబు ఉంటే బటన్లు ఉండవు, నేరుగా ఆయన జేబుల్లోకే పోతుందని ఆ రోజు ఎన్నికలప్పుడు నేను మొత్తుకొని చెప్పాను. చంద్రబాబును నమ్మడం అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పాను. ఆ రోజు నేను చెప్పింది మీరు మళ్ళీ వింటే జగన్ కరెక్ట్గా చెప్పాడు, మనమే మోసపోయామని మీకే అర్థమవుతుంది. ఈరోజు ప్రతి ఇంట్లో ఇదే చర్చ జరుగుతోంది అంటూ jagan mohan reddy చాలా తీవ్రంగా ఆయన విమర్శలు గుప్పించారు. చూడండి, జరుగుతున్న వాటన్నిటికీ సమాధానం చెప్పుకోలేక ప్రతిరోజు డైవర్షన్లే. ఒకరోజు లడ్డు, మరొక రోజు బోటు.
ఇంకో రోజు ఐపీఎస్ అధికారుల అరెస్టులు అంటాడు. షాక్ కొట్టేలా పెంచిన కరెంటు బిల్లుల గురించి అడిగితే ఆయన చేసిన లిక్కర్ స్కామ్ ఇంకొకరి మీద రుద్ది అరెస్ట్ చేస్తాడు. ఇలా ప్రతిరోజు ఏదో ఒకటి సృష్టించి టాపిక్ డైవర్షన్ చేయడం పరిపాటిగా మారిపోయింది ప్రభుత్వానికి అన్నారు జగన్మోహన్ రెడ్డి. చరిత్రలో రోమన్ రాజుల మీద ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువగా వస్తోందని గ్లాడియేటర్స్ అని గేమ్స్ నిర్వహించేవారు. మనుషులను చేతుల్లో కత్తులు పెట్టి జంతువులను బరిలో దించి చనిపోయే వరకు యుద్ధాలు చేయించేవారు. వాటిని ప్రజలు చూసేలా చేసి మభ్యపెట్టి డైవర్ట్ చేసేవారు. దీంతో రాజు ఎలా పరిపాలన చేస్తున్నారో చర్చించడం మాని ప్రజలు వాటి గురించే చర్చించేవారు. మిగిలిన విషయాలు పక్కకు పోయాయి. ఇలా ప్రతిరోజు ఒక డైవర్షన్ టాపిక్, డ్రామా, ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో పాలన జరుగుతోంది అని జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్రమైన విమర్శలు చేస్తూ ఆయన ప్రసంగం కొనసాగింది. మిత్రులారా, ఆయన మాట్లాడిన ప్రతి మాటే నేను వీడియోగా చేశాను. సో ఇది నా సొంత అభిప్రాయం కాదు, నేను సొంతంగా చెప్తున్నది కాదు. జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం మీద చేసిన విమర్శలు ఇలా ఉన్నాయి. Thank you so much.